దశాబ్దాలు గడుస్తున్నాయి, ప్రభుత్వాలు మారిపోతున్నాయి, కానీ ఉత్తరాంధ్ర వాసుల చిరకాల స్వప్నం మాత్రం సాకారం కావడం లేదు. విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ పడడం లేదు. పునర్విభజన చట్టంలో ప్రత్యేక జోన్ అంశం ఉన్నా కేంద్రం నాంచుడు ధోరణి అవలంబిస్తోంది.
ఆదాయం తెచ్చిపెడుతున్న వాల్తేరు డివిజన్ను విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్గా ఏర్పాటు చేయాలని దశాబ్దాలుగా ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో టీడీపీ, బీజేపీ తీవ్రంగా ఉద్యమించాయి. విభజన తర్వాత రాష్ట్రంలో టీడీపీ, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడంతో
ఇవాళ విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకు మేము సానుకూలంగా ఉన్నాం, మేము దానికి సంసిద్ధంగా ఉన్నామని ఆయన పార్లమెంట్ వేదిక నిధులు ఖర్చు అవ్వవు, డబ్బుతో కూడా పని లేదు. ఒక్క మాట చెప్తే ఉత్తరాంధ్ర ప్రాంతంలో విజయోత్సవ సంబరాలు, ర్యాలీలు, ఉత్సవాలు జరుపుకోవడానికి ప్రజలందరూ ఆంధ్ర నుంచి విద్యార్థులు కానీ, అడ్వకేట్ జేఏసీ కానీ, జర్నలిస్ట్ కానీ, ప్రజా సంఘాలు అందరూ సిద్ధంగా ఉన్నారు. అలాగే ఒక స్పెషల్ ఆఫీసర్ ఆన్ డ్యూటీ, ఒక జీఎం స్థాయి అధికారిని కొత్తగా ఏర్పడబోయే రైల్వే జోన్ సంబంధించి ఆయన కూడా నియమించి ఒక పరిపాలన పరమైన ఉత్తర్వులు కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ప్రతిసారి కూడా సర్వేల పేరుతో వీళ్ళు కాలయాపన చేస్తున్నారు తప్ప నిధులు మంజూరు చేయడం లేదు. అలాగే ఆంధ్ర తెలంగాణ సంబంధించి 29 ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. వీటికి 20,680 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. దానికి ఒక కమిటీ వేస్తా ఉన్నారు. 6 నెలలైనా సరే ఇంతవరకు కమిటీ ఏమైందో ఎక్కడ పోయిందో తెలియట్లేదు. రైల్వే ప్రాజెక్టులు తీసుకొచ్చిన పార్లమెంటు సభ్యులకి మేము సన్మానాలు చేస్తాం, విజయోత్సవ ర్యాలీలు చేస్తాం. ఒట్టి చేతులతో వచ్చే పార్లమెంట్ సభ్యులకి, కేంద్ర మంత్రులకి వాళ్ళ మీద టమాటాలు, కోడిగుడ్ల దాడి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటా ఉన్నాం.